ముందుగా సత్తెనపల్లి పట్టణ ప్రజలకు, పరిసర ప్రాంత ప్రజలకు ప్రత్యేకమైన నమస్కారం. మేము మను సోలార్ సిస్టమ్ గత 10 ఏళ్ల అనుభవంతో అనేక చోట్ల ఇళ్ళకి, ఇండస్ట్రీలకి, రైతులకి అనేక సేవలు అందిస్తూ మేము ఎంతగానో ప్రజల మన్ననలు పొందుకునే ఈ సంస్థ ఇది 10వ బ్రాంచ్ గా సత్తెనపల్లిలో ఓపెన్ చేయడానికి చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు అద్భుతంగా ఎంతో మంది ప్రోత్సాహంతో సోదరులు, ఎలక్ట్రీషియన్లు, తెలిసిన వాళ్ళందరూ వచ్చారు. ఘనంగా ఓపెన్ చేయబడింది. ప్రత్యేకంగా దీంట్లో మను సోలార్ సిస్టమ్ వారి యొక్క విశిష్టత ఏంటంటే, మీకు కస్టమర్ కి మన వెండార్కి దగ్గర ఉన్న సంబంధం, మన దగ్గర ఉన్న సర్వీస్ మెన్స్ అయినా సరే, కస్టమర్ సేవలు అందించడానికి అనేకులైన ఏజెంట్ మన దగ్గర తన సొంత వారిగా చేయటము, ఈ లోకల్ వాళ్ళతో కలిసిపోవటము, అలాగనే పల్నాడు జిల్లాకి మాకున్న ప్రత్యేక అనుబంధం ద్వారాగా ఈ నియోజకవర్గంతో మాకు తెలుసు, నియర్ బై అన్ని ఊర్లన్నీ. అలాగనే ప్రతి ఒక్క ఊర్లో, ప్రతి ఒక్క పల్లెటూరులో కూడా, రూరల్ పరిసర ప్రాంతాల్లో కూడా ఈ సర్వీస్ ని అందరి దగ్గరికి తీసుకెళ్లి వాళ్ళకి వివరంగా చెప్పి వాళ్ళ చేత పెట్టించుకోవటానికి, వాళ్ళు పెట్టుకోవటానికి సహకరిస్తున్నందుకు అందరికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగనే సబ్సిడీ స్కీములు, ఈ ప్రధానమంత్రి సూర్యఘర్ స్కీము ప్రతి ఒక్కరికి 1 కోటి మందికి ముందుగా స్కీము లాంచ్ చేయబడింది. ఇందులో ప్రధానంగా హౌస్ హోల్డర్స్ అంటే తన సొంత గృహం కలిగిన ప్రతి ఒక్కరూ ఈ స్కీమ్ కి అర్హులు. ఈ స్కీమ్ లో ప్రతి ఒక్కరూ పార్టిసిపేట్ చేయటం వల్ల 78,000 సబ్సిడీ పొందుకోవటము, అలాగనే ఒక 30 సంవత్సరాలకి కరెంట్ బిల్లు ఫ్రీ అనే స్కీమ్ తో దీన్ని తీసుకురావడం జరిగింది. దీన్ని అందరూ పెట్టుకొని మమ్మల్ని ప్రోత్సహించాల్సిందిగా, ఆదరించాలని కోరుచున్నాం. అందరికీ ధన్యవాదాలు.